హలో అండి, ఈరోజు మనం స్వీట్ షాప్ స్టైల్ కారం బూందీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. దీనికోసం మనం ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలో 2 కప్స్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం ముందు దీన్ని డ్రైగానే కలుపుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మనం విస్కర్తో ఉండలు లేకుండా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకొని, నూనె బాగా వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం చిటికెన వేలుతో కొద్దిగా పిండిని తీసి ఆయిల్లో వేసుకుంటే మనకి పైకి తేలాలండి. ఇప్పుడు ఈ విధంగా బూందీ గరిటె తీసుకొని దానిలో ఒక గరిటెడు పిండి వేసిన తర్వాత దాంతో మనం కలుపుకుంటూ ఉండాలండి. అలా చేసుకోవడం వల్ల పైన ఉన్న పిండి అంతా బూందీలాగా కిందకు వచ్చేస్తుంది. మనం తీసుకున్న కడాయి వెడల్పుని బట్టి పిండి వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇంకో విషయం ఏంటంటే మనం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే బూందీ వేసుకోవాలండి. మనం బూందీ వేసుకునే ప్రతిసారి ఆయిల్ హీట్ చేసుకోవాలండి, లేకపోతే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రాదు. బూందీని మనం ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం అదే ఆయిల్లో స్టవ్ ఆపకుండానే ఒక గరిటెలో ముప్పావు కప్ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ముప్పావు కప్ పుట్నాల పప్పు కూడా తీసుకొని అదేవిధంగా ఫ్రై చేసుకొని మనం వేసిన గుళ్ళు ఏ ప్లేట్లో అయితే వేసామో అదే ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు తీసుకొని అదేవిధంగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, కరివేపాకునంతా ఈ బూందీలో వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నా అండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. అంతేనండి, మన సింపుల్ స్వీట్ షాప్ స్టైల్ కారం బూందీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.